మనీషా గుడికి వెళ్తూ ఉంటే తోడుగా మిత్ర కూడా వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో జాను లక్ష్మితో, అక్క బావగారు మనీషా గుడికి వెళ్తూ ఉంటే తోడుగా వెళ్ళారు అని చెప్పి అంటూ ఉంటుంది. మనీషాని చూస్తూ ఉంటే మనశ్శాంతి కోసం గుడికి వెళ్తున్నట్టుగా లేదు, ఏదో ప్లాన్ కోసమే గుడికి వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు జాను కంగారుగా, అక్క ఇప్పుడు మనీషా బావగారిని గుడికి తీసుకువెళ్ళి అక్కడ బావగారి చేత తాళి కట్టించుకోదు కదా అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. దేవి అని మనీషా గుడికి రెడీ అవుతూ ఉంటే ఇప్పుడు మిత్రని గుడికి తీసుకువెళ్ళి ఏం చేయబోతున్నావు మనీషా అని చెప్పి అంటూ ఉంటే మిత్రతో తాళి కట్టించుకోబోతున్నాను ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత మనీషా మిత్ర ఇద్దరు కూడా గుడికి వెళ్తారు. ఇక గుడికి వెళ్ళిన తర్వాత మిత్ర చేతిలో పసుపు తాడు ఉంటుంది. ఆ పసుపు తాడుని మనీషా మెడలో మిత్ర కడుతూ ఉంటే మనీష ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి నిజంగా మిత్ర మనీష మెడలో తాళి కట్టేస్తాడా, లేదంటే ఆ టైంకి లక్ష్మి వచ్చి మిత్ర తప్పు చేయలేదని నిరూపించి మనీషాని గెంటేస్తుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.